అక్క ఫోన్లు చేసి బెదిరిస్తున్నారని చెప్పి అన్న గుబేర్ అన్న ధైర్యం ఉండు ఎవరెవరు బెదిరిస్తున్నారో వాళ్ళ పేర్లు బరాబర్ పింక్ బుక్ ల రాస్తాం ఇడిచిపెట్టేదైతే ఉండదు అలా ఏమీ ఆలోచించదు కేసీఆర్ సార్ మంచోడు కావచ్చు నేను కొంచెం రౌడీటైపోయా ఎట్టి పరిస్థితిలో ఉండదు ఇక్కడికి బాన్స్ వాడాలో మిమ్మల్ని సతాయించి మిమ్మల్ని పోలీస్ స్టేషన్ కి ఈడ్చినటువంటి ఏ ఒక్కరిని కూడా నేను మాత్రం క్షమించే అవకాశమే ఉండదు పింక్ బుక్ బరాబర్ పెడతాం అందులో పేర్లు రాస్తాం అది అధికారులు కావచ్చు నాయకులు కావచ్చు ఎవరిని కూడా వదిలిపెట్టాం ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు అరాచకం చేయలేదు ప్రజలకు మంచి చేసినాం అభివృద్ధి చేసినాం ఇవాళ మీరు పార్టీ మారినంత మాత్రాన ఈ గులాబీ కండువాని ఏదో గదరించి పెడదాం భయపెట్టించి పెడదాం అనుకుంటే మీ తాటా సభ్యులకు లేబర్ లేరు మీ తాత మీ ముత్త మీ జేజమ్మ దిగొచ్చినా కూడా భయపడేటోళ్ళు ఎవరు లేరన్న విషయాన్ని మీ అందరికి కూడా సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను నేను ఒకటే మాట చెప్తా ఉన్నా అందరూ పక్క ఫోన్లు వేసి బెదిరిస్తున్నారని చెప్పి అన్న జుబేర్ అన్న ధైర్యంగా ఉండు ఎవరెవరు బెదిరిస్తున్నారో వాళ్ళ పేర్లు బరాబర్ పింక్ బుక్ ల రాస్తాం ఇడ్చిపెట్టేదైతే ఉండదు అలా ఏమీ ఆలోచించదు కేసీఆర్ సార్ మంచోడు కావచ్చు నేను కొంచెం టైపే ఎట్టి పరిస్థితుల ఇన్స్పెక్టర్ ఉండదు ఇక్కడికి బాన్స్ వాడాలో మిమ్మల్ని సతాయించి మిమ్మల్ని పోలీస్ స్టేషన్ ఏ ఒక్కరిని కూడా నేను మాత్రం క్షమించే అవకాశమే ఉండదు పింక్ బుక్ బరాబర్ పెడతాం అందులో పేర్లు రాస్తాం అది అధికారులు కావచ్చు నాయకులు కావచ్చు ఎవరిని కూడా వదిలిపెట్టం ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు అరాచకం చేయలేదు ప్రజలకు మంచి చేసినాం అభివృద్ధి చేసినాం ఇవాళ మీరు పార్టీ మారినంత మాత్రాన ఈ గులాబీ కండువాని ఏదో గదరించి పెడదాం భయపెట్టించి పెడదాం అనుకుంటే మీ సప్పులకు సప్లకు భయపట్టరు లేరు మీ తాత మీ ముత్త మీ జేజమ్మ